ఏడు శనివ్రతం చేసుకోవాలంటే చాలా పుణ్యం చేసి ఉండాలి. ఈ వ్రతం అంటే స్వామివారికి చాలా చాలా ఇష్టం అనమాట. ఈ వ్రతానికి సంబంధించి పూజా విధానము, నియమాలు, నైవేద్యంగా ఏం పెట్టాలి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్పానండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోను చూడండి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. మరి వీడియోలోకి వెళ్దామా? హాయ్ అండి, welcome to Nagajyothi vlogs. ఎట్లున్నారు అందరూ మంచిగున్నారా? ఈ వీడియోలో అయితే నేను ఏడు శనివారం వ్రతానికి సంబంధించిన వివరాలు అయితే చెప్పబోతున్నానండి. మనమైతే పొద్దున్నే లేచి ఇల్లు క్లీన్ చేసుకొని, గడప గడిగి, ముగ్గులు పెట్టేసుకొని, తర్వాత స్నానం గిట్లా చేసి పూజనైతే స్టార్ట్ చేయాలండి. ఈ పూజకు పొద్దున సాయంత్రం 2 సార్లు దీపారాధన అయితే ఖచ్చితంగా చేయాలన్నమాట. ఉపవాసము, బ్రహ్మచర్యము ఖచ్చితంగా పాటించాలండి. ఈ వ్రతానికి కావాల్సిన సామాగ్రిలు అయితే ఫస్ట్ అయితే మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి వ్రతం లేదా విగ్రహం అయితే ఉండాలండి. మనకైతే తులసి మాల లేదు తులసి దళం అయితే ఉండాలి. ఒక కొబ్బరికాయ, పండ్లు, పువ్వులు, అగ్గిపెట్ట, పసుపు వస్త్రం అయితే మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలండి. మీ దగ్గర పూజ చేసుకోవడానికి ఏడు శనివారం వ్రత పూజ బుక్ ఉంటుందండి. ఆ బుక్ తీసుకోండి. లేదు అని అంటే మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఏడు శనివారం వ్రతం గురించి పూజా విధానం ఉంటుంది. దాన్ని అయితే మనం తీసుకొని చదువుకోవచ్చు. లేదా మీకు చదవడం రాకపోతే మీరు పూజ చేస్తున్నంతసేపు యూట్యూబ్లో పూజా విధానం ఉంటుంది కదా, దాన్ని చూస్తూ నైనా చేయొచ్చండి. మనం ఈ వ్రతం స్టార్ట్ చేసినప్పుడు అయితే ప్రతి వారం స్వామివారికి ఏదో ఒక రకంగా పండ్లు, ఒక ప్రసాదం అయితే ఖచ్చితంగా పెట్టాలండి. మనము పండ్లు తీసుకున్నప్పుడు అవి 7 ఉండేటట్టు చూసుకోవాలి. ఏ రకమైన పర్వాలేదు, 7 పండ్లు ఉండాలి. లాస్ట్ ఉద్యాపన చేసే రోజు మాత్రం 7 రకాల పండ్లు, 7 రకాల పువ్వులు అయితే స్వామివారికి సమర్పించుకోవాలన్నమాట. ప్రతి వారం ఒక్క రకమైన పండ్లు లేదు అని అంటే ఒక రకమైన పువ్వులు పెట్టాలి. ప్రసాదంగా మీ ఇంట్లో ఏదైనా వండుకోవచ్చండి, నైవేద్యం పెట్టొచ్చు. ఇంకా ప్రసాదంగా స్వామివారికి వడపప్పు, పానకము, అదే పెసరపప్పు నానబెట్టేసుకోవాలండి. తర్వాత చలివిడి అయితే పెట్టాలి. మనము ఏవైతే పిండి దీపాలు చేస్తున్నామో అదే చలివిడిగా స్వామివారికి సమర్పించవచ్చు అన్నమాట. నేనైతే ఒకటో వారం చేశానండి. నాకు రెండో శనివారం అన్నమాట ఇది. నాకు ఫస్ట్ వారం చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారి కృపా కటాక్షాలు నా దగ్గర ఉండడం వల్ల రెండో వారమే నాకు తిరుపతి నుండి లడ్డూ తీసుకొని ఇచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారి కృపా కటాక్షాలు నా మీద ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఆడవారు ఈ పూజ స్టార్ట్ చేసేటప్పుడు కనీసం 3 వారాలు అడ్డు రాకుండా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి పీరియడ్స్ అది ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మినిమం 3 వారాలు చూసుకోవాలన్నమాట. దేవుడి దయ వల్ల 7 వారాలు అడ్డు రాకుండా వస్తే చాలా సంతోషమే అండి. ఒకవేళ అడ్డు వస్తే 3 వారాలు ఏ అడ్డు లేకుండా చేసుకుంటే చాలా సంతోషం అని నేను అనుకుంటున్నా. ఇదైతే నాది రెండో వారం జరుగుతుంది. ఇక స్వామివారి పీటనైతే మంచిగా పూజిస్తున్నాను అనమాట. దాంతో ముగ్గు వేసి దానిపైన పసుపుది వస్త్రం అయితే పరుస్తాను. ఆ తర్వాత దేవుడి ఫోటో పెట్టేసి పూలమాలతో తులసి దళాతో అలంకరిస్తాను. స్వామివారికి ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం కాబట్టి మనకు ఎల్లో కలర్ పువ్వులు, ఎల్లో కలర్ వస్త్రం ధరిస్తే చాలా మంచిదండి.
స్వామివారు అలంకార ప్రియులు కాబట్టి మనం ఎంత అలంకరించినా స్వామివారికి తక్కువే అనిపిస్తుంది. ఏం అలంకరించకపోయినా కానీ స్వామివారు అందంగానే ఉంటారండి. నేనైతే అది అనుకుంటున్నాను. మన దగ్గర ఉన్న స్తోమతను బట్టి స్వామివారిని మనము పూజ చేసుకోవాలి. ఏదో ఆడంబరాలకు పోయి అప్పులు చేసి ఏమీ చేయకూడదు. మన ఇంట్లో ఉన్నంత వరకు ఏది పెట్టి దేవుడా నా దగ్గర ఇదే ఉంది అని మొక్కితేనే దేవుడు మనకి వరం ఇచ్చేస్తాడన్నమాట. మనము పూజను ఎంత భక్తితో చేస్తున్నామని చూస్తారు స్వామివారు, అంతేగాని ఏం పెడుతున్నాం అనేది అక్కడ ముఖ్యం కాదన్నమాట. కాకపోతే పూజకు మనం ఏమేం చేయాలో అవైతే చేయడం అయితే కన్ఫామ్గా చేయాలి కాబట్టి చేసుకోవాలి. ఇక ఈసారి అయితే నేను స్వామివారికి పులిహోర అయితే రెడీ చేస్తున్నానండి. లెమన్తో, చింతపండుతో కాదు లెమన్తో చేస్తున్నాను. మీకు ఒక విషయం తెలుసా, మనము పులిహోర చేసినప్పుడు ఖచ్చితంగా కరివేపాకు వేయాలంట. ఎందుకో మీకు తెలుసా? తెలిస్తే అయితే కామెంట్ చేయండి, నాకైతే తెలియదండి. ఒకవేళ మీకు తెలీదు అని చెప్తే నేనైతే తెలుసుకొని మీకు ఇంకో వీడియో పెడతాను. ఇక ఆ తర్వాత పులిహోర అయితే వేడిగా చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఇక అంతలోపు పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. పెసరపప్పు నానేసిన, బెల్లం నానేసిన అన్నమాట. ఇక ఇప్పుడైతే దీపాలు చేసుకొని వాటికైతే బొట్లు పెట్టేసుకోవాలి. చూడండి, మాటల్లోనే పులిహోర అయితే అయిపోయింది. ఇక తర్వాత స్వామివారి దగ్గర కూర్చొని ఇక పూజ అయితే స్టార్ట్ చేసిన. నా చేతులతో పూలమాల అల్లేసానండి ఈసారి చామంతి పూలు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఏదైనా స్వామివారికి మన చేతులతో చేస్తే చాలా బాగుంటుంది కదా. ముందు రోజు మనం ఏది చేసుకోవద్దండి, పూజ రోజే అన్నీ తీసుకొచ్చుకొని చేసుకోవాలి. ఇక నేనైతే స్వామివారికి చామంతుల మాల అయితే అల్లి వేశాను. ఈసారి తులసి దళం తీసుకురాలేదండి, ఎందుకంటే పోయిన వారమే వేసినా కదా అని చెప్పేసి తులసి మాల లేకుండా ఓన్లీ ఇంట్లో ఉన్న తులసి దళాలే స్వామివారికి పెట్టాను. ప్రేమతో ఏది పెడితే ఏంటి అండి అని అందుకని అది పెట్టేసిన అన్నమాట. స్వామివారికి ఇది రెండో వారం అని చెప్పాను కదా, ఈసారి నాగుల చవితి వచ్చింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. అందరూ పూజలు పునస్కారాలు చేసిళ్ళు, దాంతోపాటు నేను స్వామివారిని పూజించుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక అల్లిన మాలనైతే స్వామివారికి వేసి తులసి దళాలు అయితే పెట్టేశాను. ఇక చూడండి, పిండి దీపాలు అయితే చేసి స్వామివారి బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇక దీపారాధనకైతే ఖచ్చితంగా నువ్వుల నూనె లేదు అని అంటే నెయ్యి దీపం అయితే ఖచ్చితంగా వెలిగించాలండి. నువ్వుల నూనె అయితే శనివారం కాబట్టి చాలామంది శనిదేవుడికి ప్రీతికరమైన నువ్వుల నూనెతో దీపం అయితే వెలిగిస్తారు. నెయ్యితో అయినా నువ్వులతో అయినా దేంతో అయినా పర్వాలేదండి, దీపం అయితే వెలిగించవచ్చు అన్నమాట. ఇక తర్వాత ఖచ్చితంగా పిండి దీపాలను మనం తమలపాకుల పైనే పెట్టాలండి, నేలపైన పెట్టకూడదు. లేదు అంటే ఒక ప్లేట్లో అన్నిటిని పెట్టేసి దీపం వెలిగించుకోవాలన్నమాట. ఇక పూజ విషయానికి వస్తే కలశం ఆచారం ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చండి, మాకైతే లేదు కాబట్టి పెట్టలేదు. ఫస్ట్ అయితే మనం గణపతి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఆచమనం సంకల్ప పూజ చేసుకోవాలి. కలశారాధన ఉన్న వాళ్ళు కలశారాధన చేసేసుకోవాలి. తర్వాత షోడోపచార పూజ చేసుకోవాలి. తర్వాత వెంకటేశ్వర సప్త శనివార వ్రత కథ ఉంటుందండి, దాన్ని చదువుకోవాలి. తర్వాత శనివారం తిరునామం అని ఉంటుంది, దాన్ని కూడా చదువుకోవాలి. వినాయక నవగ్రహ అష్టదిక్కుల పూజ చేయాలి. వెంకటేశ్వర అష్టోత్తరనామం, శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరనామం, శ్రీ పద్మావతి అష్టోత్తరనామం అయితే చదివేసుకోవాలన్నమాట.
వీటిని బుక్కులలో ఉంటాయండి. లేదు అని అంటే మీరు యూట్యూబ్లో పెట్టేసుకొని చదువుకోవాలి. లేదు మీకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో సెర్చ్ చేసి చదువుకోండి, లేదంటే యూట్యూబ్లో వినుకుంటూ పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. స్వామివారికి మీరు ఏం పెట్టినా పెట్టకపోయినా మీరు చలివిడితో చేసిన దీపాలు ఉన్నాయి కదా, వాటినే ప్రసాదంగా పెట్టొచ్చు. తర్వాత మనము పెసరపప్పును నానేసి ప్రసాదంగా పెట్టండి, బెల్లం నానేసి పానకంగా స్వామివారికి ఇవ్వండి. ఇవి చాలండి, మీకు అంతకు మించి ఇంకా పెట్టాలని ఏమన్నా అనుకుంటే పెట్టండి. ఒక టెంకాయ కొట్టేయండి చాలు, స్వామివారు చాలా సంతోషిస్తారు. మీరు ప్రేమతో ఎంత పెట్టి దేవుడా నా దగ్గర ఇంతే ఉందని కోరుకోండి, దేవుడు అంతే ప్రేమగా మనకి మనం అనుకున్నది నెరవేరుస్తారన్నమాట. నేను దీపారాధన చేసే టైంలో కరెక్ట్గా కరెంటు పోయిందండి. ఆ దీపాలు పెట్టగానే నా జీవితంలో కూడా వెలుగు వచ్చినంత హ్యాపీ అనిపించింది అనమాట. అంటే దేవుడు నాకు ఏం పర్వాలేదు, నీ జీవితంలోకి వెలుగు వస్తుందని స్వామివారు చెప్పినట్టు అనిపించింది. మనము దీపారాధన చేసేటప్పుడు ఖచ్చితంగా ఏకహారతితోటే దీపం పెట్టాలండి, అగ్గిపెట్టెతో పెట్టకూడదు. చూడండి, ఈ విధంగా ఏకహారతితోటే దీపాలు అయితే పెట్టేసుకోవాలి. ఈ దీపాలు పెట్టిన వెంటనే కరెంట్ వచ్చేసింది అన్నమాట. నాకైతే మస్తు హ్యాపీ అనిపించింది. అంత చీకట్లో స్వామివారు దీపాలలో ఎంత బాగా కనపడుతున్నారో చూడండి. నేను దీపారాధన చేసి అగరత్తులు ముట్టించి ధూపం వేసేలోపు కరెంట్ వచ్చేసింది. నాకు అప్పుడు అనిపించింది అనమాట, స్వామివారు నాకు పరీక్ష పెట్టినట్టున్నారు అని అనిపించింది అనమాట. కానీ చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఏడు శనివారం వ్రతం చేస్తూ ఉంటే, ఎందుకంటే నేను చేశాను కాబట్టి అనుభవంగా చెప్తున్నాను. మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. ఈ వ్రతం చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక పొద్దు ఉండాలండి. అది మీరు ఆఫ్టర్నూనే తినండి, ఈవినింగే తినండి, ఏదో ఒక టైంలో తిన్నా పర్వాలేదు. కానీ ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. మీరు ఒకవేళ ఓపిక లేని వాళ్ళైతే సాయంత్రం టిఫిన్ చేసుకొని తినండి, లేదు అని అంటే అలాగే పడుకోండి అన్నమాట. ఇక గర్భిణీలు ఈ పూజ చేయకపోవడమే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫాస్టింగ్ ఉండాలి కదా. మీకు ఓపిక ఉంటే చెయ్యొచ్చు అనుకోండి, నో ప్రాబ్లం. కాకపోతే గర్భిణీలు, వృద్ధులు చేయకపోవడమే బెటర్ అని అనుకుంటున్నా. ఇంకొకటి చెప్పడం మర్చిపోయా, ముడుపు కట్టే వాళ్ళు ముడుపు కూడా కట్టవచ్చు అండి. ముడుపు ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. ఎందుకంటే నేను ముడుపు కట్టలేదు కాబట్టి నాకు కూడా తెలీదు. అందుకని నేను నెక్స్ట్ వీడియోలో ముడుపు ఎలా కడతారు ఏంటి అనేది చెప్తాను. ఈ వీడియోలో ముడుపు కట్టలేదు. ఇక చూడండి, నేను ఏడు శనివారం వ్రతం బుక్ నా దగ్గర ఉంది కాబట్టి అందులో ఉన్నాయన్నీ చదువుకుంటూ స్వామివారి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. లాస్ట్లో స్వామివారిది నామాలైతే ఖచ్చితంగా చదవాలండి. మీకు ఏం వచ్చినా రాకపోయినా స్వామివారి నామాలు కన్ఫామ్గా చదవాలన్నమాట. ఈ వారం ప్రసాదంగానైతే పులిహోర పెట్టాను. పండ్లు అయితే 7 సంత్రాలు అయితే తీసుకున్నానండి. మీరు ఏ పండు తీసుకున్నా 7 అయితే ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. 7 రకాల పువ్వులు కూడా సమర్పించుకోవాలి. చూడండి, దీపాలు వెలుగులో స్వామివారు ఎంత బాగా కనపడుతున్నారో నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత సింపుల్గా పూజ ఇంట్లో చేసేసుకోవాలన్నమాట. ఇక నేను చేసేసుకున్నా. లాస్ట్లో అయితే ఒక టెంకాయ కొట్టేసి స్వామివారికి హారతి అయితే ఇచ్చేసాను. తక్కువ ఖర్చులోనే స్వామివారి వ్రతాన్ని ఇంట్లో మనం చేసుకోవచ్చండి, ఏ పూజారి లేకుండా. మన దగ్గర ఒక బుక్ ఉంటే చాలు, ఎంతో హ్యాపీగా పూజ మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా రెండవ శనివార వ్రత పూజ కూడా విజయవంతంగా కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ మూడో వారం ఎలా ఉంటుందో మళ్ళీ ఒక లాంగ్ వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే మన ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత స్వామివారి దీపారాధన చేయాలండి.
లాస్ట్లో స్వామివారికి హారతి అయితే ఇచ్చేసానండి. ఈ దీంతో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు తెలిసినంత వరకు నేను ఏ విధంగా చేశానని అయితే ఈ వీడియోలో చెప్పానండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా లేదు ఇంకేమైనా ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. నాకు తెలియని విషయాలు కూడా నేను తెలుసుకుంటాను. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.